మన టీవీకి స్వాగతం. గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చిన జగన్ ప్రభుత్వ పాలన నుంచి కూటమి ప్రభుత్వం డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం రూపుదిద్దుకుందని తెలుగు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. కర్నూలులో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చి యువత భవిష్యత్తుకు కాలరాసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం నేర్పించి గద్దె దింపారని వారు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి గంజాయి రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దారని, గంజాయి నిర్మూలనలో యావత్తు ప్రజానీకం భాగస్వామ్యం కావాలని సోమిశెట్టి వెంకటేశ్వర్లు ప్రజలకు పిలుపునిచ్చారు.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే గంజాయి దానిపైన ఏదైతే గట్టి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వము ముందుకొచ్చింది. గంజాయి ఆంధ్రప్రదేశ్ అనే మచ్చను తొలగించి మళ్ళీ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని రాష్ట్రాన్ని తీర్చిదిద్దేదాన్ని ప్రభుత్వము ముందడుగు వేస్తూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దే దశంగా కూటమి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలు మంత్రుల కమిటీ దీనికి ప్రత్యేకంగా మంత్రుల కమిటీని నిత్యంగా పర్యవేక్షిస్తూ పనిచేస్తూ ఉంది. కానీ గత ప్రభుత్వంలో డ్రగ్స్ ఇవన్నీ గంజాయి పూర్తిగా వాళ్ళు దీన్ని ప్రోత్సహించి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దీన్ని ప్రోత్సహిస్తూ రాష్ట్రాన్ని అడ్డదూరంగా గంజాయి ఆంధ్రప్రదేశంగా చేసి నాకు సంగతి కూడా ప్రజలందరూ గమనించాలి. ఈ ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధితో, తెలుగుదేశం ప్రభుత్వం చిత్తశుద్ధితో రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని మంచి అన్నపూర్ణ దిశగా తీర్చిదిద్దాలని శతవిధాల శక్తి పడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి గంజాయి ఆంధ్రప్రదేశ్ కాకుండా గంజాయి చెట్టు పెంచడము, అవి కూడా అమ్మడము, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులతో వ్యాపారంగా అనేది ఒక వ్యాపారంగా చేస్తూ రాష్ట్రాన్ని విద్యార్థులు కూడా చదువుకునే విద్యార్థులు కూడా నాశనం చేసే పరిస్థితి కానొచ్చింది గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకున్న పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళని కాపాడి, తల్లిదండ్రులు కష్టపడి పని వాళ్ళు చేసి వాళ్ళ ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ భవిష్యత్తు బాగు చేయాలని తల్లిదండ్రులు తపన పెట్టి అప్పులు చేసి వాళ్ళు చదివిస్తుంటే గత ప్రభుత్వం సర్వనాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని జీవితాలను నాశనం చేసే సంగతి కూడా మీకు అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ముందుకు రావాలి. దీంట్లో ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా సహకరించాలి ప్రభుత్వంతో. ఎవడైతే గంజాయి ఈ మాదక ద్రవ్యాలలో ఎక్కడెక్కడ ఏదైనా పొరపాటు జరిగి ఎవరన్నా ప్రోత్సహిస్తూ దీనిగిన ముందుకు తీసుకుపోయి ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి కానొస్తే మాత్రం ప్రతి ఒక్కరు సహకరించండి. వాళ్ళు ఎవరో పట్టేయండి. వాళ్లకు దేశాన్ని ఏ విధంగా ప్రజలు దేశాన్ని రక్షించాలి, ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణంగా తీర్చిదిద్దాలి అనుకున్నప్పుడు ప్రజలు కూడా భాగస్వామి దీన్ని ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అందుకనే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి నిర్మూలించాలనే ఉద్దేశంతో పాదయాత్రలు చేయడము, ఊరేగింపులు చేయడము, ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. చెయ్యాలి, ఇది అందరి బాధ్యత. దీంట్లో రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, ఏ ఒక్కరు కూడా పాల్గొని, విద్యార్థులు కానీ పాల్గొని దీన్ని దిగ్విజయంగా నెరవేరాలని కోరుతున్నాను.